Welcome back to our channel అత్తాకోడల వంటలు. మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నానండి. ఈరోజు ఎమి ఎమి ఆలు పరోటాతో మీ ముందుకు వచ్చేసానండి. సూపర్ టేస్టీగా ఉండే ఆలు పరోటా ఇంట్లోనే మనం ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా హాఫ్ కేజీ ఆలుని తీసుకున్నాను. ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఇలా సగానికి కట్ చేసుకొని ఆలుని వేసుకోవాలి. రెండు గ్లాసుల వాటరు, కాస్తంత సాల్ట్ వేసుకొని, ఎందుకంటే ఆలుకు పడుతుంది మనం ఉడికించేటప్పుడు మూడు విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. ఇలా గోధుమ పిండిని తీసుకొని సాల్ట్ వేసుకొని, గోధుమ పిండికి తగినంత సాల్ట్ వేసుకొని ఇలా కాస్తంత వాటర్ వేసుకుంటూ ఇలా పిండి ముద్దని రెడీ చేసుకోవాలి. చపాతీకి సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఆలు బాగా పూర్తిగా ఉడికిపోయినాయండి. ఈ ఆలు కర్రీలోకి ఒక పెద్ద సైజు ఆనియన్, ఐదారు పచ్చిమిర్చిని తీసుకొని చీలికలుగా కట్ చేసుకోవాలి. పొడవుగా ఉల్లిపాయలు పచ్చిమిర్చిని కట్ చేసుకోవాలి. బాండీ పెట్టుకొని ఒక గ్రేటెడ్ ఆయిల్ వేసుకొని దీనిలోకి పోపు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది వేయించుకోవాలి. దీనిలోకి తగినంత పసుపు కూడా వేసుకొని, ఉప్పు పసుపు కూడా వేసుకొని ద్వారగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ఫిఫ్టీ పర్సెంట్ వేగితే సరిపోతుందండి. ఈ మాదిరిగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆలూని ఇలా మెత్తగా చిదుముతూ చేతితోనే ఈ ఆనియన్స్లోకి వేసుకున్నట్లయితే ఆలు కర్రీ రెడీ అవుతుంది. ఇలా ఎక్కడ గడ్డలు లేకుండా ఆలూని మెత్తగా ఎక్కడన్నా ఉన్నా సరే ఇలా గంటితో మనం చూసుకొని కల ఇలా కలుపుతూ ఉంటే మొత్తం మే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు దీనిలోకి కొంచెం అంత క కొత్తిమీర వేసుకొని ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్ద గోధుమ పిండిని తీసుకొని ఈ చపాతీ ముద్దను తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. చూసారా, మా అత్తగారు చేస్తూ ఉన్నారండి. సూపర్గా చేస్తారు ఇలా ఆలు పరోటా అత్తయ్య గారు. ఇప్పుడు దీనిలోకి ఆలూని ఆలు కర్రీ రెడీ చేసుకున్నాం కదా, ఈ చపాతీ ముద్ద పిండిలోకి ఈ ఆలు కర్రీని పెట్టేసేసుకొని ఒక్కసారి అలా పొడి పిండిలోకి అలా పెట్టేసుకొని ఇప్పుడు కూరని బయటికి రానియకుండా ఇలా ఒక్కసారి మనం చపాతీ పీట మీద రుద్దుకున్నట్లయితే సూపర్గా వస్తుందండి చపాతీ. చూసారా, ఎక్కడ ఆలు అనేది బయటికి రాకుండా బాగా వచ్చింది. ఇప్పుడు స్టవ్ మీద పెండం పెట్టుకొని పెండం హీట్ అయిన తర్వాత ఇలా ఆలుని వే ఆలు పరోటాని వేసుకోవాలండి. మంట హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ ఆలు పరోటాని కాల్చుకోవాలి. చూసారా, చక్కగా పొంగి ఎంత బాగా వచ్చిందో చపాతీ. ఇప్పుడు దీనికి ఆయిల్ రాసుకోవాలండి. రెండు వైపులా ఇలా గనక కాల్చుకున్నట్లయితే ఆలు పరోటా రెడీ అవుతుంది. సూపర్ టేస్టీగా ఉండే ఆలు పరోటా రెడీ అయింది. ఇట్లానే మనం తయారు చేసుకున్న చపాతీ పిండిలోకి ఈ ఆలుని ఆలు కర్రీని స్టఫింగ్ చేసుకొని అన్నీ ఇలానే చేసుకోవాలండి. ఎంతో రుచిగా ఉండే ఇంట్లోనే మనం ఈజీగా చేసుకునే ఆలు పరోటా. ఇదిగో మరొక చపాతీని చూపిస్తున్నాను. ఇలా ఇలా పిండి ముద్దలోకి ఈ ఆలుని పెట్టేసుకొని ఇలా కవర్ చేసుకోవాలి. కూర బయటికి రాకుండా ఈ మాత్రం మందంగా ఉండేటట్టు, పలచగా కాకుండా మందంగా కాకుండా ఈ మాత్రంగా ఉండేటట్టు ఇలా మనం చపాతీ చేసుకుంటే సూపర్గా టేస్టీగా ఉండే ఆలు పరోటా రెడీ అవుతుంది. చూసారా, ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఎమ్మి ఎమ్మి ఆలు పరోటా మన ఇంట్లోనే ఈజీగా ఇలా చేసుకోవచ్చండి. ఇప్పుడు మీకు నచ్చితే కనుక దీని మీద నెయ్యి కూడా రాసుకోవచ్చు. ఇలా రెండు వైపులా కాల్చుకుంటే ఆలు పరోటా రెడీ అవుతుంది. చూసారు కదా, సూపర్ టేస్టీగా ఉండే. ఇప్పుడు దీనికి దీనిలోకి ఒక పెద్ద ఉల్లిపాయ పచ్చిమిర్చితో గార్నిష్ చేసుకొని ఇదే నంచుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఆలు పరోటా రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.